Hi, good morning friends, ఎలా ఉన్నారు? మీ VSK all in one, మీ సురేష్ అండి. ఈరోజు మీ ముందుకి ఒక మంచి కర్రీతో మీ ముందుకు వస్తున్నానండి. ఆనియన్స్, ఇదిగోండి ఎగ్స్, నెత్తళ్ళు, మళ్ళా కందంప అండి. కందంప కలిపి కర్రీ చేస్తున్నానండి. చాలా బాగుంటాయి. పాల నెత్తళ్ళు తీసుకొచ్చానండి. పాల నెత్తళ్ళు, గుడ్లు, కందంప అండి. చూడండి, పాన్ స్టవ్ పైన పాన్ పెట్టుకుని మనం ఉడకబెట్టిన ఎగ్స్ అండి. ఈ ఆయిల్లో చూడండి, ఆయిల్లో కొంచెం లైట్గా పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసానండి. అవి వేసిన దగ్గర లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఎగ్స్ ఫ్రై చేసుకుని అన్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. మరీ ఎక్కువగా బాగా ఎక్కువగా మార్చేసుకోవద్దండి. లైట్ బ్రౌన్ కలర్ వస్తే కొంచెం బాగుంటుందండి ఎగ్. ఈ చిన్నపిల్లలు కూడా ఉంటే ఫ్రై చేసిన ఎగ్ అయితే చాలా ఇష్టపడతారు. ఆ ఎగ్ని మనం లైట్గా బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకున్నామండి. చూడండి, అదిగోండి, అలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఒక ప్లేట్లో తీసుకుందామండి. అలాగే ముందుగా వేడి నీటిలో క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తలు కూడా ఒకసారి చిన్నగా తక్కువ మంట పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. చూడండి, యొక్క ఈ నెత్తలు కూడా లైట్గా పాల నెత్తలు అండి, చాలా బాగుంటాయి ఇవి. దాంట్లో కొంచెం ఇసుక అది ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళు కంపల్సరీ వేడి నీళ్ళు వేసుకోవాలండి. వేడి నీళ్ళు వేసి నీట్గా కడుక్కుని ఆ తలకాయలు అవి తీసేసి నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలండి. వాటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటే గట్టిగా అయిపోతాయండి. మరి ఎక్కువ ఫ్రై చేయకూడదండి. ఎందుకంటే ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం స్మెల్ కూడా తగ్గిద్దండి. ఫ్రై చేసుకుని అవే ప్లేట్లో పెట్టుకుందామండి. ఆ ప్లేట్లో తీసి పెట్టుకుందామండి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, మిర్చి, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందామండి. చాలా బాగుంటుంది. అవి తీసేసుకున్నాను చూడండి ఇప్పుడు. అదిగోండి, కరివేపాకు, ఆనియన్స్, మిర్చి వేస్తానండి దాంట్లో. చూడండి, దగ్గరికి అవి కలిపెట్టుకుందామండి. కలుపుకుని చూడండి ఎంత బాగుందో. అవన్నీ వేసుకున్న తర్వాత కలిపిని ఒకసారి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుందామండి. చూద్దాం రండి, చూద్దాం అలా చూద్దాం. ఒక 5 నిమిషాలు అయిపోయిందండి. ఇంత చూడండి ఎంత డ్రై అయిపోయింది, దగ్గరగా వచ్చింది చూడండి. ఆనియన్స్, మిర్చి, కరివేపాకు కూడా వచ్చినాయండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టినట్టు ఒక టమాటా అండి. టమాటా వేసుకుంటే చాలా బాగుంటుందండి. టమాటా వేసుకుని లైట్గా ముందైతే మనం సాల్ట్ వేసాం కదండి, కొంచెం దీనికి సరిపడు ఉప్పు, సాల్ట్ ఒక చిన్న స్పూన్నర సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుని దగ్గర కలుపుకుని మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాం. ఎందుకంటే టమాటా చాలా మెత్తగా ఉంటుంది, తొందరగా ఉడికిపోద్ది. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఎల్లో కలర్లో చాలా బాగుంది. కర్రీ కూడా అప్పుడే స్మెల్ వచ్చేస్తుందండి, చాలా బాగుంది. దాంట్లోకి ముందు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ యొక్క కంద ముక్కలు కూడా వేసేద్దామండి. కంద ముక్కలు వేసేసామండి. అవి కూడా ఒకసారి మొత్తం అంతా కలపెట్టుకుందాం.
ఎలా ఉందండి? బాగుంది కదండి కర్రీ అయితే. నాకైతే చాలా బాగుంది అనిపిస్తుంది. అప్పుడే చూడండి మంచి స్మెల్ వస్తుంది. కలబెట్టుకున్న తర్వాత ఒక్క 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుందామండి. ఓకేనా? ఒకసారి చూద్దామండి. అది చూడండి దగ్గరికి వచ్చింది చూడండి. కందమ్మ కూడా దగ్గరికి అంటే వచ్చింది చూడండి. కంద ఉడికినట్టుంది. ఒక్కసారి కంద పసుపు వేసుకుందామండి. ముందుగా లైట్గా వేసుకున్నాం కానీ ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందామండి. పసుపు, ఉప్పు, కారం. ఉప్పు ఆల్రెడీ ముందు వేసుకున్నాం, కారం కూడా వేసుకుందాం. కారం లైట్గా ధనియా పొడి అండి, ఒక్క స్పూన్ ధనియా పొడి, చిన్న స్పూన్ అండి. ధనియా పొడి వేసుకుని, ఓకేనా? ధనియా పొడి వేసుకుని తర్వాత కూర సరిపడగా స్పూనున్నర కారం వేసుకుందామండి. చిల్లీ పౌడర్ కారం వేసుకున్న తర్వాత బాగుంది చూడండి ఎలా ఉందో. కలబెట్టుకుందామండి. కలబెట్టుకుని, ఓకేనా? కలబెట్టుకున్నామా? మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అవి నెత్తలు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి. ఆ నెత్తలు కూడా దీంట్లో వేసేసుకుందామండి. ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ నెత్తలు కూడా వేసేసుకుందామండి. లైట్గా ఫ్రై అయినాయి. ఇందులో ఇది కలబెట్టుకుని వేసుకుని వాటర్ వేసుకుంటే లైట్గా ఉడికిద్దండి. దగ్గరగా మెత్తలు కూడా ఉడుకుతాయండి. ఈ దుంపలతో పాటు మెత్తలు కూడా ఉడుకుతాయండి. టమాటా అయితే ఆల్రెడీ ఉడికిపోయిందండి. ఆనియన్స్ కూడా దగ్గర అయిపోయినాయి. దీంట్లో కొంచెం ఒక గ్లాసు, చిన్న గ్లాసు వాటర్ వేసుకుందామండి. ఓకేనా? చూడండి వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకుని ఒకసారి తిప్పేసుకుని, ఓకేనా, తిప్పెట్టుకుందాం. తిప్పేసుకుని మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని నెత్తలు వేసాం కాబట్టి ఒక 4 to 5 minutes పెట్టుకోవాలండి. చూడండి గుడ్లు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు. అలాగే ఒక చిన్న 4 పీసులు చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని చూడండి చూడండి మూత తీస్తే ఎంత బాగుంది చూడండి కూర. మా దుప్ప ఉడికిందో చూద్దాం చూడండి ఒకసారి. ఎందుకంటే 5-6 మినిట్స్ అయింది ఉడికిపోతుంది. దుంప కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. దుంప కూడా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత మనం ఫస్ట్ ఒక 4 పీసులు చిన్న చిన్న పీసులు చింతపండు నానబెట్టుకున్నాం కదండి. అది నానబెట్టుకుని దాన్ని దగ్గర కంటే పిసుక్కునండి, కొంచెం వాటర్లో పిసుక్కుని చింతపండు పులుపు కూడా వేసుకోవాలండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కర్రీ. మనం యాక్చువల్గా వండి చేపల కూర వండుకున్న పులుపు వేసుకుంటాం కదండి, అలాగే పులుపు వేసుకుందామండి. చూడండి పులుపు వేసుకుంటున్నాను. చింతపండు పులుసు చూడండి దగ్గర కంటే పిండుకుని మరీ ఎక్కువ వేయకండి, పుల్లగా అయిపోతే బాగోదు. ఒక 4 పీసులు వేసుకుంటే సరిపోతుందండి. కందంప కూడా ఒక 200 నుంచి 250 గ్రామ్స్ అండి కందంప. కందంప వేసుకున్న తర్వాత కలబెట్టేసుకున్నాను. కలబెట్టుకుని లైట్గా మనం ఇది ఎగ్స్గా ముందు ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ ఎగ్స్ కట్ చేసుకుని అందులో వేసుకుందామండి. ఓకేనా? కట్ చేసి వేసుకుంటే బాగుంటుందండి ఎగ్స్. ఎందుకంటే లోపల ఈ పచ్చసొన ఉంటుంది కదండి, ఎగ్ లోపల ఎగ్ ఉంటుంది కదా, అది దానికి ఈ యొక్క పులుసు పడుతుందండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ పులుసు పడుతుందండి, చాలా బాగుంటుంది. చూడండి, మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత తీసి చూద్దామండి. కూర అయిపోయిందండి. లైట్గా ముందుగా పెట్టుకున్నటువంటి కొత్తిమీర లైట్ కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొత్తిమీర కూడా వేసుకుందాం. చూడండి, కొత్తిమీర వేసుకున్నాం కదా. కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఒక 2 నిమిషాలు అయిపోయిందండి. కూర అయితే అయిపోయింది. దగ్గరికి అయిపోతే అయిపోయినట్టండి. లైట్గా ఆయిల్ లైట్ పైకి తేలితే కూర అయిపోతుందండి. దాన్ని దగ్గరగా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ అండి, మరి ఎక్కువగా 2 మినిట్స్ ఒక మంట అంతా లాస్ట్ మంట అయిపోయిన తర్వాత ఒకసారి తీసి చూద్దాం. చూడండి ఎంత బాగుంది కూర. 4 గుడ్లు కందంప కూర చాలా బాగుందండి. చూడండి, రైస్ పెట్టుకున్నాను. రైస్ పెట్టిన టేస్ట్ చెప్తాను, చాలా బాగుంటుందండి కూర. మీరు చూసిన వాళ్ళు, వీడియో చూసిన వాళ్ళు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.